Pan India star Prabhas కు ఏ హీరోకు లేనంత స్టార్ డమ్ దక్కించుకొని వరుస పాన్ ఇండియా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్నాడు. ఈయన బాహుబలి సినిమాతో భారీ హిట్ అందుకొని ఆ తర్వాత స్టార్ డైరెక్టర్లను లైన్ లో పెట్టేశాడు. ప్రెసెంట్ ఈయన చేతిలో ఆదిపురుష్, salaar, ప్రాజెక్ట్ కే వంటి సినిమాలు ఉన్నాయి. ఈ సినిమాలు అన్ని కూడా ప్రెసెంట్ సెట్స్ మీద శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నాయి. ఇక salaar విషయానికి వస్తే ఈ సినిమాను కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కుతోంది. ప్రశాంత్ నీల్ రచించి దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాను విజయ్ కిరందుగురు హుంబాలే ఫిల్మ్స్ బ్యానర్ మీద నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో prabhas కు జోడీగా శృతి హాసన్ హీరోయిన్ గా నటిస్తోంది. పృథ్వీరాజ్ సుకుమారన్, జగపతి బాబు వంటి వారు ఈ సినిమాలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇక ఈ సినిమా ప్రకటించినప్పటి నుండి కరోనా కారణంగా షూటింగ్ ఆలస్యం అవుతూ వస్తుంది. ముందుగా ఈ సినిమాను ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులోనే రిలీజ్ చేయాలని అనుకున్నారు. ఇలా షూటింగ్ ఆలస్యం అవుతూ వస్తుండటంతో ఈ సినిమాను రెండు వేల ఇరవై మూడు ఏడాది సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ చేయాలని నిర్ణయించుకున్నారు. సరిగ్గా ఈ రోజుకు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది తారీఖుకు రెండు వందల యాభై రోజులు ఉన్నాయి. ఈ సినిమా ఈ డేట్ కు కూడా వాయిదా పడుతుందని కమెంట్స్ వినిపిస్తున్న తరుణంలో ఈ సినిమా ఎట్టి పరిస్థితుల్లో వాయిదా పడదు అని మేకర్స్ ఈ అప్డేట్ ఇచ్చి కన్ఫర్మ్ చేసేశారు. యూనిట్ సభ్యులు ఖచ్చితంగా రెండు వందల యాభై రోజుల్లో ఈ సినిమా రిలీజ్ చేస్తున్నట్టు ఒక అప్డేట్ రిలీజ్ చేశారు. దీంతో prabhas ఫ్యాన్స్ ఈ సినిమా వాయిదా పడదు అని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.